ఇప్పుడు విశాఖ అన్నది మన సంపదల సృష్టికి ఒక ఆర్థిక కేంద్రం కింద ఉంది. విశాఖని మనం ఎంత అభివృద్ధి చేయగలిగితే మన సంపద సృష్టి అంత జరుగుతుంది. ఇప్పుడు విశాఖలోని ముఖ్యంగా విశాఖపట్నంలో పోర్టు అన్నది చాలా గణనీయంగా అభివృద్ధి చెందుతుంది. ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఎంపీ, తెలంగాణ, జార్ఖండ్, మహారాష్ట్ర నుంచి వివిధ వస్తువులు విదేశాలకు ఎగుమతి చేయాలన్నా, ఆయా రాష్ట్రాలకి సరుకులు బయట నుంచి రావాలన్నా మన విశాఖ పోర్టు అభివృద్ధి చేయడం వల్ల మనము ఆయా రాష్ట్రాలకి సేవలు చేస్తూ మన సంపద కూడా సృష్టి పెంచుకోవచ్చు. అలాగే వరల్డ్ వైడ్ పోర్ట్ పెర్ఫార్మెన్స్లో కూడా మన విశాఖపట్నం ముందుగా అభివృద్ధి చెందుతుంది. గత సంవత్సరంలోని 123 స్థానంలో ఉందన్నమాట 2020. కానీ 2024లోని వరల్డ్ వైడ్ పోర్ట్ పెర్ఫార్మెన్స్లోని 20 స్థానంలో ఉన్నాం. అంటే ప్రపంచవ్యాప్తంగా the best పోర్టుల్లోని 20 స్థానంలోని మన విశాఖ పోర్ట్ ఉంది. ఇది మన దేశం నుంచి the best performance port అనమాట ఇది. అలాగే వరల్డ్ వైడ్ పోర్టు లిస్ట్ తర్వాత వరల్డ్ బ్యాంక్ ఇచ్చే వరల్డ్ వైడ్ కంటైనర్ పోర్ట్ పనితీరు సూచిలో కూడా విశాఖ కంటైనర్ టెర్మినల్ 19వ ర్యాంకు సాధించిందనమాట. ఈ విధంగా అనేక కంటైనర్ కంపెనీలు కూడా ఈ మన విశాఖను ఎంచుకోవచ్చు అనమాట. ఈ షిప్ యాజమాన్యాలు ఏమేమి చూస్తాయంటే పోర్టు సామర్థ్యము, నౌకు టర్న్ అరౌండ్ సమయంలోని ఇవన్నీ వీటిలన్నీ ఎక్కువగా చూస్తారనమాట. పారామీటర్స్ అనమాట. ఏంటి పోర్టు సామర్థ్యం, అక్కడ ఉన్న ఫెసిలిటీ, అక్కడ ఉన్న బెర్త్లు ఏంటి, అక్కడ నౌక ఎన్ని గంటల్లోనే అన్లోడ్ చేయగలుగుతున్నారు, చేయగలుగుతున్నారు, మనకు తక్కువ సమయం ఏది పడుతుంది, ఇవన్నీ చూసుకుంటారు అనమాట. దీన్నే నౌక టర్న్ అరౌండ్ అంటారు అనమాట. ఈ విధంగా మనకి వచ్చిన ఈ ర్యాంకులు మనకి ఎంతో ఉపయోగం అనమాట. ఇప్పుడు ఈ టెర్మినల్ బాధ్యతని జేఎం బక్షి అనే కంపెనీ నిర్వహిస్తుంది అనమాట. ఈ జేఎం బక్షిలో కూడా నేను 1993లో పనిచేశాను జేఎం బక్షిలో గుజరాత్లో. అంటే నాకు దీని కంపెనీతో అనుభవం కూడా నాకు ఉంది. ఇప్పుడు 93 అంటే మన మేజర్ చంద్రకాంత్ సినిమా రిలీజ్ అయింది కదా, ఆ టైంలోని జేఎం బక్షిలో నేను వర్క్ చేశాను, అది గుజరాత్లో. ఇప్పుడు ఈ జేఎం బక్షి అనే కంపెనీ 1,80,00,000 పైగా కంటైనర్ని హ్యాండిల్ చేస్తుంది అనమాట విశాఖ పోర్టులోని. ఇది ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఎంపీ, తెలంగాణ, జార్ఖండ్, మహారాష్ట్రలకి ఈ పోర్ట్ ఏమో గేట్వేగా ఉందన్నమాట వైజాగ్ పోర్టు. అలాగే ఈ ఇన్నర్ పోర్ట్ హార్బర్ అనేది 100 హెక్టార్లోని 24 బెర్తలతో ఉందన్నమాట. అదేవిధంగా ఈ తుఫాను నుంచి రక్షణగా, పోర్టుకి రక్షణగా డాల్ఫిన్ కొండల మధ్య ఉంటున్నాయన్నమాట. ఇది శాశ్వతంగా రక్షణ కవచంగా ఉంటుంది. వాడరేవుకి క్రీక్ ప్రాంతంలో ఉందన్నమాట ఈ వాడరేవు అనేది. ఈ నరవగడ్డ అనే నది, అంటే విశాఖ జిల్లాలో నరవగడ్డ అనే నది సముద్రంలో కలిసే ప్రాంతంలోనే ఈ పోర్టు ఉందన్నమాట. ఇప్పుడు ఈ పోర్టు గురించి కొంచెం తెలుసుకుంటే 1933 డిసెంబర్ 19న ఈ పోర్టు ప్రారంభమైందనమాట. మొత్తంగా 31 బెర్తలు ఉన్నాయి, అవుటరు ఇన్నరు కలిపి. వార్షిక కార్గో టన్నేజీ 7,70,00,000 టన్నులు.
ఇప్పుడు 2022లోని వార్షిక కంటైనర్ సామర్థ్యం 84 లక్షలుగా ఉండేది అనమాట. ఇది మొదటి ప్రపంచ యుద్ధ సమయంలోని మధ్య భారతదేశం నుంచి మాంగనీస్ని ఎగుమతి చేయడానికి బ్రిటిష్ ప్రభుత్వం కలకత్తాలో నిర్వహిస్తున్న ఒక కంపెనీ ఉండేది అనమాట. బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళది బెంగాల్ నాగ్పూర్ రైల్వే అనమాట. ఈ కంపెనీ ఏమో 1933లోని 378 లక్షల వ్యయంతో ఇన్నర్ హార్బర్ నిర్మించింది అనమాట. అక్టోబర్ 1933న సింధియా నావిగేషన్ కంపెనీ చెందిన షిప్పు ఎస్ఎస్ జలదుర్గ ఇక్కడ పోర్టుకు రావడంతో ఇది అఫీషియల్గా సముద్ర ట్రాఫిక్ తరలిసింది అనమాట. ఈ పోర్ట్ని దీన్ని నిర్మించింది బెంగాల్ నాగ్పూర్ రైల్వే అనమాట. 378 లక్షలతోటి బ్రిటిష్ ప్రభుత్వం వారితో నిర్వహిస్తున్న కంపెనీ అనమాట ఇది. మొదటి ప్రపంచ యుద్ధంలోని మాంగనీస్ను ఎగుమతి చేయడానికి ఈ పోర్ట్ని అభివృద్ధి చేసింది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.